వాడు ఎక్స్ వైఫ్ తో కలిపి పెంచుకున్న కుక్క ఫోటో పోస్ట్ చేశాడా, వాడు ప్రెసెంట్ వైఫ్ తోనే పోస్ట్ చేశాడా, మీకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, అది తెలుసు. But still I want to speak about it కాబట్టి నేను మాట్లాడతా. సో బేసిక్లీ ఒక famous Tollywood couple, ten years relation, four years marriage, బాగానే ఉండేవారు. బట్ సడన్ గా ఒక రోజు we are taking mutual divorce అన్నట్టు ఒక పోస్ట్ పెట్టారు. సెలబ్రిటీస్ కాబట్టి చాలానే ఎలిగేషన్స్ వచ్చాయి. హస్బెండ్ చీట్ చేశాడు, వైఫ్ అలిమోనీ కోసమే డివోర్స్ తీసుకుంది, చాలానే రూమర్స్ వచ్చినాయి. టూ ఇయర్స్ అయిపోయింది, అందరూ మూవ్ ఆన్ అయిపోయారు. సడన్ గా ఒక రోజు ఎవరితో అయితే హస్బెండ్ చీట్ చేశారని అన్నారో తన్నే పెళ్లి చేసుకోవడం జరిగింది. లైఫ్ లాంగ్ సింగిల్ గా ఉండిపోలే ఏంటి, సో చేసుకున్నాడు. రేపు ఎక్స్ వైఫ్ బర్త్డే. ఈ రోజు తను ఒక మూవీ ప్రొడ్యూస్ చేసింది, ఆ ట్రైలర్ రిలీజ్ చేసుకుంది. సడన్ గా హస్బెండ్ కి ఎక్స్ వైఫ్ సక్సెస్ చూడలేకపోయాడో, మరి జెలసీ తెప్పిద్దాం అనుకున్నాడో, హర్ట్ చేద్దామని అనుకున్నాడో తెలియదు కానీ వాళ్ళ ఎక్స్ వైఫ్ తో కలిపి కో పేరెంటింగ్ చేస్తున్న ఒక కుక్క పిల్ల ఫోటో పోస్ట్ చేశాడు. ఆ కుక్క ఫోటో తో పాటు వాళ్ళ ప్రెసెంట్ వైఫ్ ఇద్దరు కలిపి పడుకున్నది పెట్టాడు అనమాట. నెగిటివ్ గానే థింక్ చేస్తావా, నీకేం పని లేదా అంటే, నెగిటివ్ అనుకున్నా సరే నేను మీ అంత ఆప్టమిస్టికే కాదు, నేను పెసిమిస్టిక్ నే. మొన్న మొన్నే పెళ్లి చేసుకొని ఇన్ని రోజులు ఏ పోస్ట్ పెట్టకుండా సడన్ గా ఇలాంటి రేపు బర్త్డే ఈ రోజు ట్రైలర్ రిలీజ్ చేసింది కాబట్టి పెట్టాడు అంటే ఎక్కడో ఒక దగ్గర ఏదో హర్ట్ చేయాలని కాదా? సంవత్సరం అంతా పెట్టుకోవచ్చు, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత సేమ్ తన బర్త్డే రోజు పెట్టినా సరే ఎవరు పెద్ద పట్టించుకొని ఉండేవారు కాదు. బట్ రీసెంట్ గా పెళ్లి అయింది, రేపు బర్త్డే అంటే ఈరోజు పెట్టారు అంటే low, this is very earth level, ground level. వాడు ఎక్స్ వైఫ్ తో కలిపి పెంచుకున్న కుక్క ఫోటో పోస్ట్ చేశాడా, వాడు ప్రెసెంట్ వైఫ్ తోనే పోస్ట్ చేశాడా, మీకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, అది తెలుసు. But still I want to speak about it కాబట్టి నేను మాట్లాడతా. సో బేసిక్లీ ఒక famous Tollywood couple, ten years relation, four years marriage, బాగానే ఉండేవారు. బట్ సడన్ గా ఒక రోజు we are taking mutual divorce అన్నట్టు ఒక పోస్ట్ పెట్టారు. సెలబ్రిటీస్ కాబట్టి చాలానే ఎలిగేషన్స్ వచ్చాయి. హస్బెండ్ చీట్ చేశాడు, వైఫ్ అలిమోనీ కోసమే డివోర్స్ తీసుకుంది, చాలానే రూమర్స్ వచ్చినాయి. టూ ఇయర్స్ అయిపోయింది, అందరూ మూవ్ ఆన్ అయిపోయారు. సడన్ గా ఒక రోజు ఎవరితో అయితే హస్బెండ్ చీట్ చేశారని అన్నారో తన్నే పెళ్లి చేసుకోవడం జరిగింది. లైఫ్ లాంగ్ సింగిల్ గా ఉండిపోలే ఏంటి, సో చేసుకున్నాడు. రేపు ఎక్స్ వైఫ్ బర్త్డే. ఈ రోజు తను ఒక మూవీ ప్రొడ్యూస్ చేసింది, ఆ ట్రైలర్ రిలీజ్ చేసుకుంది. సడన్ గా హస్బెండ్ కి ఎక్స్ వైఫ్ సక్సెస్ చూడలేకపోయాడో, మరి జెలసీ తెప్పిద్దాం అనుకున్నాడో, హర్ట్ చేద్దామని అనుకున్నాడో తెలియదు కానీ వాళ్ళ ఎక్స్ వైఫ్ తో కలిపి కో పేరెంటింగ్ చేస్తున్న ఒక కుక్క పిల్ల ఫోటో పోస్ట్ చేశాడు. ఆ కుక్క ఫోటో తో పాటు వాళ్ళ ప్రెసెంట్ వైఫ్ ఇద్దరు కలిపి పడుకున్నది పెట్టాడు అనమాట. నెగిటివ్ గానే థింక్ చేస్తావా, నీకేం పని లేదా అంటే, నెగిటివ్ అనుకున్నా సరే నేను మీ అంత ఆప్టమిస్టికే కాదు, నేను పెసిమిస్టిక్ నే. మొన్న మొన్నే పెళ్లి చేసుకొని ఇన్ని రోజులు ఏ పోస్ట్ పెట్టకుండా సడన్ గా ఇలాంటి రేపు బర్త్డే ఈ రోజు ట్రైలర్ రిలీజ్ చేసింది కాబట్టి పెట్టాడు అంటే ఎక్కడో ఒక దగ్గర ఏదో హర్ట్ చేయాలని కాదా? సంవత్సరం అంతా పెట్టుకోవచ్చు, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత సేమ్ తన బర్త్డే రోజు పెట్టినా సరే ఎవరు పెద్ద పట్టించుకొని ఉండేవారు కాదు. బట్ రీసెంట్ గా పెళ్లి అయింది, రేపు బర్త్డే అంటే ఈరోజు పెట్టారు అంటే low, this is very earth level, ground level.